Thakur ఏం చేస్తుంటావు?
ఏం లేదు, వ్యవసాయం పని.
వ్యవసాయం పని. ఇట్లా మంచిగా ఉన్నారా రైతులు? మంచిగా పంటలు పండినాయి?
ఇక అంత ఎండిపోయా, సుత్తలేవా సారు?
అయ్యో,
మొత్తం ఎండిపోయా, బోర్లో పోయింది, బోర్లో పోయింది మొత్తం పోయింది.
మొత్తం ఎండిపోయిందా? ఎందుకే
2 ఎకరాలు బోర్లే పోతలేవు.
బోర్లు వస్తలేవా? ఎందుకు ఏమైంది?
ఈ బాడ బాడ వస్తలేవు, ఇడిచి పెడతలేవు కాలువ.
కాలు వస్తలేదు ఎందుకట?
ఏమో ఇక మనకేమో కాంగ్రెస్ వచ్చిన కాడికి కాలువ లేదు, ఏం లేదు.
కాంగ్రెస్ వచ్చిన కానీ కాలువ లేదా? ఎందుకు అట్లా అవుతుంది మరి? ఏమంటారు?
ఏమో ఏమవుతుందో మనకి చదువు లేదా సాధన. ఎందుకంటే ఎడ్ల గుద్ద పొడిచినాము, ఇప్పుడు దాకా అదే ఉంది మాకు గోస.
ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు?
నేనా 2 ఎకరాలు, 2 ఎకరాలు కథ ఎండిపోయా మొత్తం ఎండిపోయా.
2 ఎకరాలు వేసినావు. కథ మొత్తం ఎండిపోయింది, బోరు వస్తలేదా? అయ్యో, మరి ఎట్లనే గట్లయితే?
ఇక ఏమి మళ్ళీ ఇప్పుడు చీరల పోయి మట్టి తోడి ఎత్తి వచ్చినాం ఇప్పుడు కరువు పని.
కరువు పనికి పోతురా? పొలం ఎండిపోయింది. ఎంత నష్టం ఎంత వచ్చిండదు మీకు? ఎంత నష్టం వచ్చి ఉండొచ్చు?
ఇక ఏంది, ఇక 2 ఎకరాలు ఎంత నష్టం నీకు తెలుసు కదా సారు.
పెట్టుబడి అదంతా. ఎకరానికి ఎంత పడుతుంది మీకు? 30,000 పడుతుందా?
40 30 పడతాయి
40, 30 అంటే ఒక 70,000 80,000 నష్టమేనా?
నష్టం.
ఇప్పుడు వడ్లు వెళ్తాయా మరి ఏమన్నా?
వడ్లా ఏమి గడ్డి వెళ్తుంది, ఎడ్ల మెత్తని ఎడ్ల కట్టేస్తాను వాళ్ళని.
ఎట్లా కట్టేస్తున్నావా? ఓ గట్లయితే ఎట్లా బాబాయ్ మరి?
ఏం చేద్దాం మరి ఇక? ఇక వాళ్ళు లేని మనం ఏం చేద్దాం?
గతంలో ఎప్పుడైనా ఇట్లా అయిందా? గతంలో ఎప్పుడైనా ఇట్లా నీళ్ళు రాకుండా ఇబ్బంది అయిందా?
ఏం కాలే,
అప్పుడేం కాలే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కాంచి అవుతుందా?
ఇబ్బంది అవుతుంది.
అడుగుతురా మరి మీ ఎమ్మెల్యేని వాళ్ళని అడుగుతుర్రా?
ఇక మనకు ఇక నేసుటోళ్ళకి ఎరక, ఇక మా ఎమ్మెల్యేలు ఎవరి దగ్గర మాతో మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు.
అయ్యో, మీ సమస్యలు అడుగుతలేరా వచ్చి?
ఇక ఓట్లు అప్పుడే అడుగుతారు, కానీ ఇప్పుడు ఓట్లు లేనప్పుడు ఎవరు అడుగుతారు?
ఒక ఓట్లు అప్పుడే వస్తారా? ఇప్పుడు రారు ఇక, వాళ్ళ అవసరానికి వస్తారా?
ఎందుకు అవసరానికి ఎవరు వస్తారు, మాకు ఎవరు కానీ తాటున్నారు.
ఇప్పుడు మరి మీరు ఇంత లాస్ అయ్యారు, మీ పరిస్థితి ఏంది తర్వాత? మీరు అప్పు చేసే పెట్టినావా ఇదంతా?
ఇక అప్పే 1,00,000 రూపాయలు అప్పు అయినాయి.
1,00,000 రూపాయలు అప్పు మొత్తం అంతా చేసినావు.
ఇక అందులో పెట్టుబడి, దున్నుడు, నాటు, కొలుపుకులు.
మరి ఇదంతా ఎట్లా జరుపుతావు మరి?
ఇక గిట్నే కూలి. ఇక మీ అసలు ఏంటన్నా ఇక చేతైనా మనం చేస్తాం, లేనప్పుడు ఇక ఆయన మరి ఆయన ఏం చేస్తాడు? మనం ఇక పండినప్పుడు కడతాం, లేకపోతే పంటాం.
మరి ఇట్లా ఎండిపోయింది, ప్రభుత్వం ఆదుకుంటుంది అట్లా మరి? ఏమైనా ఇచ్చిందా పైసలు?
ఏది ఇవ్వలే,
ఏం లేదు. ఇప్పుడు రైతు భరోసా రుణమాఫీ ఏమైనా అయినాయా?
కాలే కాలే కాలే.
అవి కూడా కాలేదు. మరి ఎట్లనే అవి కాలేదు, ఇవి వస్తలేవు. మరి వ్యవసాయ పనుల పరిస్థితి
ఆయనలోకి అయింది, కానూను కాలే ఇంకా.
ఐదు కాలువలకు కాలేదా?
కొంత అది ఎట్ట ఇక మా చదువులోకి తెలుసు, మాకేం ఎరకది దాని సంగతి.
ఎట్లా? గ్యారంటీలు వస్తున్నాయా? కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు, కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు ఫ్రీ కరెంటు, 500కు సిలిండరు.
అమ్మా ఇప్పుడు బిల్లు ఇప్పుడే కట్టినావు కదా, ఇప్పుడు 2 నెలల కిందనే కట్టినాం 300-300.
కరెంటు బిల్లు కట్టినావా? ఎంత కట్టినావు? 300. మరి ఫ్రీ ఇస్తున్నారు అంటారుగా, మరి ఎందుకు ఇస్తలేదు నీకు?
ఇక ఏమో ఇక మాకేం తెలుసు సార్. ఇక
అంతేనా? మీరైతే కరెంట్ బిల్లు కడుతుర్రు.
కడుతున్నాం.
మరి ప్రభుత్వం ఫ్రీ ఇస్తుంది అంటుంది కానీ.
మరి అట్లా అంటుంది, ఇక మాకు తెలియదు, మాకు చదువు లేదా, సాతరాలు లేవా.
అడగొద్దా మరి మీరు కరెంట్ ఆఫీసర్ పోయి అడిగితే అప్లై చేస్తే రాపోయిందా?
ఇక అడగలే,
అడగలే. ఇంటికి వచ్చి రాసుకోపోలే ఎవరు?
ఎవరు రాసుకోవాలి?
ఎవరు రాసుకోపోలే. అన్నీ కడుతున్నావు నువ్వు, ఫ్రీ ఏం వస్తలేదు నీకు.
ఏమవుతుంది?
మరి పింఛనని వస్తుందా? అదే 4000, 4000 పింఛనని వస్తుందా?
2000.
2000ఏనా?
4000 ఇస్తానది, అవి ఇయ్యనలే.
అవు 4000 ఇస్తా అన్నారు అప్పుడు మరి.
అదే 2000 పెంచి ఇస్తా అన్నారు, ఇక ఇయ్యలే.
4000 పింఛన్ అన్నారు, తాతకు అవ్వకి ఇద్దరికి ఇస్తామన్నారుగా.
ఇయ్యలే ఇయ్యలే,
అన్ని అబద్ధాలేనా?
అన్నీ అబద్ధాలే.
అంతే అంటావు.